Hello everyone, welcome to ANVAYA LABEL. ఇప్పటివరకు ఎవరైతే యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇన్స్టాలో కూడా చాలా ఫాలో అవుతున్నారు. ఇన్స్టాలో మంచి రెస్పాన్స్ ఉందండి, చాలామంది ఫాలో అవుతున్నారు. అండ్ ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళందరూ యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Insta and YouTube same logo అండి, ANVAYA LABEL. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి ప్లీజ్ అండి. Like, share and subscribe ANVAYA LABEL. ఇంకా డిలే చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటండి మళ్ళీ ఇదే కలెక్షన్తో వచ్చామని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం ANVAYA LABEL start చేసి నవంబర్ 10కి 1 మంత్ అవుతుంది. So within a short period మాకు ఇన్స్టాలో కూడా మంచి ఫాలోవర్స్ అయ్యారు. 1000 ఫాలోవర్స్ ఇన్స్టాలో with in a short period అయినందుకు, ప్లస్ ANVAYA LABEL launch చేసి మనకి 1 మంత్ అవుతున్నందుకు మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఫాలోవర్స్ కోసం ఒక చిన్న ఆఫర్ ఇస్తున్నామండి. చాలా thanks అండి, చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసి మనం ప్రీవియస్ వీడియోలోనే చూపించాము. ఈ క్యాటలాగ్స్ యొక్క మీకు ఫుల్ లెంత్ వీడియో కావాలంటే ఇన్స్టాలో బయోలో ఉంటుందండి ఫుల్ లెంత్ వీడియో, ఫ్యాబ్రిక్ ఏంటి, సైజెస్ ఏంటి అనేది. అండ్ మీకు యూట్యూబ్లో కావాలి అంటే యూట్యూబ్ వీడియో ఉందండి, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మేము లింక్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఎవరికైనా ఆర్డర్స్ కావాలి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలంటే వాట్సాప్కి డిఎం చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 6309033096. ఎవరికైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇంకా డిలే చేయకుండా ఈరోజు కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. అండ్ చూసే వాళ్ళందరూ స్కిప్ చేయకుండా ఈ వీడియో కంటిన్యూగా చూడండి. మీకు లాస్ట్లో ఒక చిన్న ఆఫర్ ఉంటుందండి. ఫస్ట్ ఆఫర్ క్యాటలాగ్ వచ్చేసి మనకి మంచి వైన్ కలర్ అండి, రోమన్ సిల్క్లో ఉంటుంది. దీంట్లో సైజెస్ వచ్చి మనకి ఎం అండ్ XXL మాత్రమే ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీని ముందు ప్రైస్ వచ్చేసి మనం 1199 అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1050 ఓన్లీ విత్ ఫ్రీ షిప్పింగ్. ఎక్కడ దొరకదు 1050. మీకు మంచి వైన్ కలర్, చాలా రేర్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి 3 piece set, M and XXL sizes వచ్చి మనకి అవి మాత్రమే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే మాకు వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఆఫర్ క్యాటలాగ్ వచ్చి మనకి రోమన్ సిల్క్లో ఆనియన్ పింక్ షేడ్ అండి, మంచి రేర్ కలర్ ఇది. దీంట్లో సైజెస్ వచ్చి ఎం, ఎల్ అండ్ XL మాత్రమే ఉన్నాయి. ముందు ప్రైస్ వచ్చేసి 1295 అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చి మనం 1190కి ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇందులో సైజెస్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నామండి. ఎం, ఎల్ అండ్ XL మాత్రమే ఉన్నాయి. 3 పీస్ సెట్ కాన్సెప్ట్ అండి ఇది. ఎవరికైనా నచ్చితే మనకు వాట్సాప్ నెంబర్కి DM చేయండి. అండ్ దీని ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ కావాలి అంటే మీకు లాస్ట్ వీడియోస్లో ఉంటుంది, ప్లీజ్ చెక్ అండి. లేదు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఆఫర్ క్యాటలాగ్ వచ్చేసి మనకి మంచి రస్ట్ ఆరెంజ్ అండి. దీంట్లో సైజెస్ వచ్చేసి మనకి ఎల్ అండ్ XXL మాత్రమే ఉన్నాయి. దీని ముందు ప్రైస్ వచ్చేసి మనం 1550 అండ్ ఇప్పుడు ప్రైస్ వచ్చేసి 1450 విత్ ఫ్రీ షిప్పింగ్. 1450 అండి, చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నాము. ఇంకా మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, 1450 చాలా మంచి ప్రైస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. సైజెస్ వచ్చేసి మనకి ఎల్ అండ్ XXL మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి, పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మనకి మల్చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీని ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ కావాలి అంటే మీరు లాస్ట్ వీడియోస్లో చెక్ చేసుకోవచ్చు, లేదు అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాము, చూసుకోవచ్చు. నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేసి మంచి డిమాండింగ్ పీస్ అండి. ఇది చాలా మంది అడుగుతున్నారు. ఆల్రెడీ మనం ముందు చెప్పించిన స్టాక్ అంతా మనకి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది మళ్ళీ రీస్టాక్ అయిందండి. సో ఎవరికైనా నచ్చితే వాట్సాప్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చాలా మంది అడుగుతున్నందుకు మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఎవరికైనా కావాలి అంటే ప్రీ బుకింగ్ చేసుకోండి, పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి ఆర్డర్ కోసం. ఈ పీస్ వచ్చేసి మనకి నెక్ లైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సాఫ్ట్ కాటన్లో వస్తుంది, పర్పుల్ షేడ్. ఆల్రెడీ మనం ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లో ఈ ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ గురించి అండ్ క్యాటలాగ్ గురించి. ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ వస్తుందండి, విత్ ఫాయిల్ మిర్రర్స్ వస్తాయి. అండ్ దీని హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కోసమే చాలా మంది అడిగారు, చాలా బాగుంది, మంచి డిజైనర్ పీస్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఇట్లా సైడ్ స్లిట్స్ వస్తాయి, సాఫ్ట్ కాటన్లో ఉంటుంది. అండ్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి one side elastic and one side semi elastic వస్తుంది, పాకెట్ ఫ్రెండ్లీ. ఇక్కడ యోక్లో వచ్చిన డిజైన్తోనే మనకి బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా లెంత్ చాలా బాగుంటుంది. దీని ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ముందు ప్రైస్ వచ్చేసి మనం 1295 ఇచ్చామండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1190 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో సైజెస్ వచ్చి మనకి M to XXL. Already మనకి ఇదంతా సోల్డ్ అవుట్ అయిన పీస్ అండి. కాకపోతే అందరి రిక్వెస్ట్ పైన మనం మళ్ళీ రీస్టాక్ తెప్పించాము. So please order.
నెక్స్ట్ ఆఫర్ క్యాటలాగ్ వచ్చేసి మనకి మంచి మెహందీ గ్రీన్ అండి. ఇది కూడా మల్చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీంట్లో సైజెస్ వచ్చి M, L, sorry, M, XL and XXL sizes మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. దీంట్లో ఎల్ సైజ్ వచ్చేసి మనకి సోల్డ్ అవుట్ అయిందండి. M, XL and XXL మాత్రమే ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మల్చందేరి అండి. మల్చందేరి గురించి అవేర్నెస్ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. మల్చందేరి అంటే ఇప్పుడు మనకి కాటన్లో దీని వీవింగ్ వచ్చేసి కాటన్ వన్ వీవింగ్ థ్రెడ్ వస్తుంది అండ్ చందేరి ఫ్యాబ్రిక్తో ఒక థ్రెడ్ వస్తుంది. అందుకే ఇది ఇంత సాఫ్ట్ ఉంటుంది అండ్ డిమాండింగ్ ఉంటుంది. దీని ముందు ప్రైస్ వచ్చేసి మనం 1850 ఇచ్చాము అండ్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1700 అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. దీంట్లో సైజెస్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నానండి. M, XL and XXL sizes మాత్రమే ఉన్నాయి. అండ్ దీని ఫ్యాబ్రిక్ వచ్చి మల్చేందేరి. దీని వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. అండ్ ఎక్సెల్ వాళ్ళకి మంచి ఆఫర్ ఉందండి లాస్ట్లో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. నెక్స్ట్ ఆఫర్ క్యాటలాగ్ వచ్చేసి మనకి మంచి సాఫ్ట్ కాటన్లో వస్తుంది. అనార్కలి మోడల్ అండ్ బ్లూ షేడ్లో వస్తుందండి, నేవీ బ్లూ షేడ్. దీంట్లో సైజెస్ వచ్చి మనకి M to XXL sizes ఉన్నాయి. ఇది వచ్చి రౌండ్ నెక్లో ఉంటుంది. పోట్లీ బాల్స్ వస్తాయి నెక్ పార్ట్లో. మనకి మంచి కాతా వర్క్లో వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి హైలైట్ ఉంటాయండి. దీంట్లో బెల్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో లింక్ ప్రొవైడ్ చేస్తాము. లాస్ట్ వీడియోస్లో కూడా దీని ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇది ముందున్న ప్రైస్ వచ్చేసి మనకి 1285 అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1185 విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఆఫర్ క్యాటలాగ్ వచ్చేసి సింగిల్ కుర్తీ అండి. దీంట్లో సైజెస్ వచ్చి S, M, XXL sizes మాత్రమే ఉన్నాయి. దీని ముందు ప్రైస్ వచ్చేసి 650 అండ్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550కి విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. సైజెస్ వచ్చి మళ్ళీ మెన్షన్ చేస్తున్నాం, S, M and XXL sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మంచి లైట్ బేబీ పింక్ షేడ్లో వస్తుంది. జకార్డ్లో ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ కావాలి అంటే లాస్ట్ వీడియోస్లో చెక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కూడా ఉంటుంది. లాస్ట్లో ఆఫర్ అన్నాం కదండి, ఆఫర్ వచ్చేసి ఎక్సెల్ వాళ్ళకి మాత్రమే. ఎక్సెల్ ఎందుకు అంటే ఈ పీస్లో మనం ఇంతకుముందు ఎంఎల్, ఎక్సెల్ పీసెస్ తీసుకొచ్చాము. ఆల్రెడీ ఎంఎల్ సోల్డ్ out అయిపోయి ఓన్లీ ఎక్సెల్ మాత్రమే ఉండిపోయింది.
ఇది వచ్చేసి మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇంతకుముందు చూపించిన 5 క్యాటలాగ్స్లో మీకు ఏదైనా నచ్చితే దాంతోపాటు ఇది ఫ్లాట్ 50%లో వస్తుందండి. దీని ముందు ప్రైస్ వచ్చేసి 1050. ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్ వచ్చేసి 525లో వస్తుంది మీకు. Only 525 with free shipping. అది కూడా ఏంటంటే ఇంతకుముందు చూపించిన క్యాటలాగ్స్లో ఏదైనా మీకు ఎక్సెల్ సైజ్ నచ్చితే దాంతోపాటు ఇది కూడా ఎక్సెల్ సైజ్ ఆఫర్లో ఇస్తున్నాము, 525 ఓన్లీ. ఎవరు మిస్ చేసుకోకండి, చాలా మంచి ఆఫర్ అండి. ఇంత మంచి ప్రైస్లో ఇలాంటి క్యాటలాగ్ అనేది మీకు దొరకడం చాలా కష్టం. ఓన్లీ 525లో ఇంత మంచి ఫ్యాబ్రిక్లో వర్క్ చూసుకున్నారా, చాలా బాగుందండి. హ్యాండ్ వర్క్ మంచి నెక్ పార్ట్ వచ్చేసి మనకి చాలా హైలైట్ చేశారు. 525 అండి దీని ప్రైస్ వచ్చేసి. అది కూడా ఏంటంటే మీకు ఇందులో ఏదైనా ఎక్సెల్ సైజ్ నచ్చితే దాంతోపాటు ఫ్లాట్ 50%లో మనం ఇది సేల్ చేస్తున్నాము. Don't miss the offer అండి. దీని ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాము. లాస్ట్ వీడియోస్లో దీని ఫుల్ లెంత్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. ఇంకా ఎవరికైనా ఏదైనా కలెక్షన్ కావాలి అంటే మాకు వాట్సాప్లో డిఎం చేయండి, ఆర్ ఇన్స్టాలో కూడా మాకు మెసేజ్ చేయొచ్చు. అండ్ మా వీడియోస్ వచ్చేసి ఎవ్రీ ఫ్రైడే ఆర్ సాటర్డేస్లో రిలీజ్ అవుతాయి. ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. అండ్ ఇన్స్టాలో కూడా మా పేజ్ ఫాలో అవ్వండి. Thank you so much అండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా వీడియో కాల్ కావాలి అంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది.